హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు టాపిక్ వచ్చేసి మందార మొక్కల గురించి అండి. పాట్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. డిఫరెంట్ కలర్స్లో మనం చాలా బాగా పెంచుకోవచ్చు అనమాట. పువ్వులు కూడా రోజు వస్తూనే ఉంటాయండి. చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే చాలన్నమాట. ఈ మొక్క వచ్చేసి నిజంగా 1 మంత్ నుంచి కూడా కేరింగ్ అయితే చేయలేదండి. మొత్తం గడ్డి కింద వచ్చేసింది అనమాట. దీన్ని అంతా కూడా నేనైతే రిమూవ్ చేసుకున్నాను. అలాగే మొక్క చూసారా, పువ్వులు వస్తున్నా కానీ హెల్దీగా అనిపించడం లేదు కదా. ఆకులు కూడా కొంచెం హెల్దీగా ఉన్నా అక్కడక్కడ కూడా ఆకులు అనేవి కొంచెం హెల్దీగా లేనట్టు అనిపిస్తూ ఉంది కదండి. ఇలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్తలు అయితే పాటించాలి. వాటికి కావాల్సిన ఫుడ్ ఏంటి అనేది తెలుసుకుని వాటికి ఇచ్చే ఫర్టిలైజర్స్ కానీ ఇచ్చాము అంటే మొక్క అనేది మళ్ళీ రీగ్రోత్ అయితే అయిపోతుందన్నమాట. ఏం లేదండి, మనం పడేసే వస్తువులతోటే ఈ మొక్కలకు గనక ఇచ్చాము అంటే గనక మొక్కలు అనేవి చాలా హెల్దీగా ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్, మంచి కలర్లో పువ్వులు రావడానికి ఆనియన్ పీల్ వాటర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఉల్లి పొట్టు ఉంటుంది కదండి, ఆ ఉల్లి పొట్టుని మనం ఒక రోజంతా కూడా నానబెట్టేసి 1 లీటర్ వాటర్కి 2 లీటర్ల వాటర్లు అయితే మిక్స్ చేసుకుని మనం ఈ మొక్కలకు కనుక ఇచ్చామంటే బెస్ట్ ఫర్టిలైజర్ అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి. కలర్ కూడా షేడ్ అవ్వకుండా మంచి కలర్లో అయితే పువ్వులు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఎగ్షెల్ పౌడర్ అండి, మన ఎగ్షెల్స్ అనేవి పడేస్తూ ఉంటాం కదా, ఆ ఎగ్షెల్ పౌడర్ అలాగే టీ పౌడర్ మనం పడేస్తూ ఉంటాం కదండి. మనం యూజ్ చేసిన టీ పౌడర్ని మనం క్లీన్ చేసుకుని ఎండలో అయితే ఆరబెట్టుకుని, అలాగే ఎగ్షెల్స్ కూడా మనం ఉడకబెట్టిన ఎగ్షెల్స్ అయితే మనం క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆమ్లెట్స్ వేసిన ఎగ్షెల్స్ అనేవి అప్పటికప్పుడు వెంటనే క్లీన్ చేసుకుని మనం ఎండలో అయితే ఆరబెట్టుకుని ఈ రెండింటిని కూడా పౌడర్ అనేది చేసుకుని మందార మొక్కలకి ఇవ్వడం వల్ల the best result అయితే వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేదు అంటే కనుక బనానా ఫర్టిలైజర్ కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. బనానా అలాగే బెల్లం కలిపిన ఫర్టిలైజర్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. అది ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అన్ని రకాల మొక్కలకు కూడా బనానా ఫర్టిలైజర్ అనేది చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. ఇలా మొత్తం తీసేసిన తర్వాత మనం సాయిల్ అనేది లూజ్ చేసుకుని మీ దగ్గర ఏ ఫర్టిలైజర్ అవైలబుల్లో ఉంటే ఆ ఫర్టిలైజర్ మాత్రమే ఏదో ఒక ఫర్టిలైజర్ ఇవ్వండి, సరిపోతుంది. ఆ తర్వాత ఒక వారం రోజులకి కానీ ఒక 10 డేస్కి కానీ ఆ తర్వాత ఇంకొక ఫర్టిలైజర్ అనేది మార్చుకుని ఇచ్చుకోవచ్చండి. లేదు అన్నీ కలిపేసి ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చారంటే అది కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. పెస్ట్ వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు ఈ మొక్క చూడండి, మొక్క అంతా కూడా హెల్తీగానే అనిపిస్తుంది, కానీ పువ్వులు మాత్రం పువ్వులకి మాత్రం పెస్ట్ అనేది వచ్చేసింది అనమాట. చూడండి, పువ్వులు అనేవి సరిగ్గా విచ్చుకోకుండా ముడుచుకుపోయినట్టు అయిపోయాయి అనమాట. ఇలాంటప్పుడు ఏం చేస్తారంటే అక్కడ వరకు కూడా తీసేసేయండి. తీసేసి మీ దగ్గర మీరా షాంపూ ఉంటుంది కదండి, మీరా షాంపూని 1 లీటర్ వాటర్లో కలిపేసి మొక్క అంతా కూడా మొదల్లో కూడా వేసినా ఏం ప్రాబ్లం ఉండదండి. స్ప్రే చేసేయాలి. వర్షంతో మొక్క ఎలా అయితే తడుస్తుందో అలా తడిచేటట్లు మొత్తం స్ప్రే చేసేయాలన్నమాట. ఇలా స్ప్రే చేసినట్లయితే వారానికి 2 సార్లు ఈవినింగ్ టైం మాత్రమే స్ప్రే చేసుకోండి. చేస్తే మొత్తం పెస్ట్ ఏదన్నా ఉన్నా కూడా కంట్రోల్ అవుతుంది. అలాగే ఫుడ్ సరిపోకపోయినా కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. ఇలాంటప్పుడు ఏంటంటే మీ దగ్గర వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ కొంచెం గార్డెన్ సాయిల్ అనేది కలిపి కొత్త సాయిల్ అనేది ఇస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. చాలా సింపుల్ అండి. చూసారు కదండి, మందార మొక్కల్ని పాట్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే ఎక్కువగా ఫ్లవరింగ్ కూడా రావాలి అంటే ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే చాలండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.